హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది మార్చి ట్వంటీ సెవెంత్ గురువారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే అమ్మ గిన్నెలన్నీ బయట ఎత్తేసి అయితే కడిగేశారు. ఇంక ఇక్కడ నేను నా మనీ ప్లాంట్లో వాటర్ అయితే చేంజ్ చేస్తాను అనమాట, మంచిగా గ్రో అవుతుంది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే టీ పెట్టేశాను, డాడీ టీ కావాలని చెప్పేసానికి టీ అయితే పెట్టేశాను అనమాట. అప్పటికి మా మహిగడ అయితే ఇంకా లేవలేదండి. వాళ్ళు లేచి అయితే వాడు బొమ్మలన్నీ తెచ్చేసుకుని పెట్టేసుకుని పక్కనైతే పెట్టేసుకుని ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వాడిని చెల్లిని కూడా లేపేసి మా మహిగాన్ని అయితే బ్రష్ చేపించేసి తీసుకొచ్చానండి. ఇంకా టిఫిన్కి ఏమీ లేవని చెప్పేసి ఇంకా అటుకులు అయితే కలిపేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అటుకులు కూడా ఫైనల్గా అయిపోవచ్చు ఉన్నాయి, ఇంకా కొన్నే ఉంటాయి అనమాట. ఒక ఒక హాఫ్ కేజీ ఏమో ఉంటాయి అంతే. అంటే కేజీలో చెప్తారో లేదో నాకు తెలియదు కానీ కొన్నే ఉన్నాయి, ఒక డబ్బాలో సగం అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అటుకులు కూడా కొంచెం అయితే తడిపేసి ఇంకా బెల్లం అయితే తురిమేస్తున్నాను. బెల్లము ఒకవేళ చితక్కొట్టు వేస్తే మా మహిగడ బెల్లం ముక్కలు అయితే ముందు తినేసి ఇంకా అటుకులు అయితే వదిలేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే బెల్లం ఇంక ఇలాగే తురిమేసి ఇచ్చేస్తున్నాను అనమాట. వాడికి బాగా నచ్చాయి అటుకుల్లో బెల్లం కలుపుకొని తినేది అయితే వాడికి బాగా నచ్చింది, మాకు కూడా నచ్చింది అనుకోండి. ఇంకా ఇవి ఉన్నప్పుడే మేము ఎక్కువ ఎక్కువ కలిపేసి వేస్ట్ చేసేస్తున్నాం అని చెప్పేసి అమ్మ అయితే తిడుతుంది. ఈ లోపు మా మహిగడ అయితే వచ్చాడనమాట, ఏం చేస్తున్నావు అని చెప్పేసి. ఇంక ఇక్కడ వాడైతే వచ్చాడు, నేను తినేసరికి వాడు కూడా వచ్చాడనమాట. అన్ని అటుకులు నువ్వే తినేస్తున్నావు అంటే లేదండి, చెల్లి మేము కూర్చుని ఒకటే బౌల్లో అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ మా మహిగడు వాడు కోడిపిల్లతో కొంతసేపు అయితే ఆడాడు. ఇంక ఇక్కడ పక్క వేసిన బెడ్షీట్లన్నీ కూడా వేసి అయితే మడత పెట్టేసి ఇంకా హెయిర్కి ఆయిల్ పెట్టుకుందాం అని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా ఫస్ట్ అయితే మా మహిగడికి అయితే హెయిర్ ఆయిల్ పెట్టేసి ఇంకా నేను కూడా హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుని పైకి అయితే మడిచి పెట్టేశాను అనమాట. ఇంక ఈరోజు బట్టలు అవి ఏమీ లేవండి, ముందు రోజు వేసేయడం వల్ల ఇంకా బట్టలు వేయడానికి అవి ఏమీ లేవు. డాడీ అయితే మటన్ తీసుకొచ్చారు, కొంచెం ఎక్స్ట్రా ఇస్తారని చెప్పేసి టూ హండ్రెడ్ ఒకటి హండ్రెడ్ ఒకటి కట్టించి తీసుకొచ్చారనమాట. ఇంకా డాడీ మటన్ తీసుకొస్తానని నాకు తెలీదు, అంటే అమ్మతో చెప్పారంట, అమ్మ ఏమో నాకు చెప్పలేదు. ఇంకా అందుకని చెప్పేసి పప్పు నానుతుందిలే అని చెప్పేసి నేనైతే కందిపప్పు అంతా వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అదంతా వేస్ట్ అయిపోతుందేమో అనిపించింది కానీ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మటన్ కర్రీ అంతా చేసేసి నేనైతే జడ అంతా వేసేసుకుని అమ్మేమో పొయ్యి మీద రైస్ పెట్టేశారు, నేనేమో స్టవ్ మీద మటన్ కర్రీ అయితే చేస్తాను అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుందన్నమాట. ఈ లోపు కర్రీ కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే మా మహిగడికి పెట్టేశాను అనమాట. అంతకు ముందు రోజు డాడీ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారు, అది ఉందని చెప్పేసి కొంచెం అంతా తినేసి ఇంకా మా మహిగడికి అయితే తినిపించు నేను కూడా ఫ్రైడ్ రైస్ అలాగే మటన్ కర్రీ వేసుకుని అయితే తినేసాను. ఇంకా నెక్స్ట్ డేకి టిఫిన్కి వేద్దాం అని చెప్పేసి ఇంకా ఇడ్లీ కోసం అయితే నానేస్తున్నాను అనమాట. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ అయితే వేస్తానండి. మినపప్పు మా డాడీ ఎప్పుడు చూసినా పొట్టు మినపప్పు తీసుకొస్తూ ఉంటారు. ఒకవేళ మీరు కనుక మన పాత లాంగ్ వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే కనుక మీకు తెలుస్తుంది డాడీ ఎప్పుడు ఏం తీసుకొస్తారని చెప్పేసి. ఇంక ఈ పొట్టుపప్పు మినపప్పు అంతా కూడా వాష్ చేసి ఇంకా మొక్కలకైతే వేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ మినపప్పు ఇంకా పప్పు అయితే కడిగేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూను మేము శుభ్రంగా తినేసి పడుకున్నామండి. టైం ఎంత అయిందంటే మేము లేచేసరికి కరెక్ట్గా ఫైవ్ అలా అవుతుందన్నమాట. ఎందుకు నిద్ర పట్టిందో తెలియదు కానీ జస్ట్ అలా ఫుల్గా తినేసి ఫ్యాన్ వేసి అంతా ఆన్ చేసి పడుకున్నాము. ఫుల్ నిద్ర పట్టేసి ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాము. ఇంకా లేచిన తర్వాత చాలా పనులు ఉన్నాయి కానీ ఏం పనులు పెట్టుకోలేదన్నమాట. జస్ట్ లేచి అలానే కూర్చుని కొంతసేపు అయితే ఉండేసరికి అమ్మ అయితే బయటకు వెళ్ళారు, మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారనమాట. ఇంకొచ్చేటప్పుడు పానీపూరి అయితే తీసుకొచ్చారమ్మ. మా మహిగాడు అయితే ఫస్ట్ తినేద్దాం అని చెప్పేసి రెడీ అయితే అయిపోయాడు. సరే వాడు తొందరపడుతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా చెల్లి వాళ్ళందరినీ కూడా పిలిచేసి ఇంకా మేమైతే పానీపూరి తినేసాము. పూరీలు ఏంటో వెరైటీగా తీసుకొచ్చారండి అమ్మ, కొంచెం వెరైటీగా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, అంత ఏం బాగాలేదేమో అనిపించింది నాకు. ఇంకా చెల్లి అయితే వాకిలి తుడుస్తూ ఉందనమాట. ఇంకా చెల్లి వాకిలి తుడిచేసిన తర్వాత కొంతసేపు మొన్న ఆల్రెడీ ఖర్చు చేశారు కదా, అక్కడైతే కొంతసేపు అయితే వాక్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇక్కడ మా మహిగడ అయితే అక్కడ వాటర్ అది పడిపోతే దాంట్లో అయితే ఆడేస్తూ ఉన్నాడు. ఇంక ఇంట్లోకి వచ్చి చూస్తే టైం అయితే సిక్స్ అయిపోయింది. నేను అది చెప్తున్నాను, ఫస్ట్ అయితే మినపప్పు అంతా కడిగేసి గ్రైండర్లో వేసేసి గిన్నెలన్నీ కడిగేసి వస్తాను. లేకపోతే చెల్లి బెడ్షీట్ అదంతా ఆర్చేస్తూ ఉంటుంది, అప్పుడు నేను వెళ్ళి వేరే పనులు చేసుకోవచ్చు, అంటే బయట గిన్నెలు అవి కడుక్కోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ పొద్దున్న కడగాల్సిన గిన్నె కడిగేసిన గిన్నెలన్నీ కూడా స్టాండ్లో అయితే సర్దేసి, ఇప్పుడు కడగాల్సిన గిన్నెలన్నీ కూడా స్టాండ్లో అయితే వేసేసుకుని బయటకు అయితే తీసుకెళ్ళిపోయాను అన్నమాట. ఇంకా గ్రైండర్లో అయితే పప్పు వాష్ చేసి పప్పు వేసానండి. ఇంకా చారు అయితే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంక ఈలోపు చారు అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి బయటకైతే అయితే వెళ్ళిపోయి నేను చెల్లి గిన్నెలు అయితే కడిగేసి వచ్చామన్నమాట. ఇంకా మా మయ్యగారు కూడా స్నానం చేపించేద్దాం అని చెప్పేసి అయితే వాడిని రెడీ చేస్తున్నాను, స్నానం చేయాలి నువ్వు, స్నానం చేయాలి నువ్వు అని చెప్పేసి. ఇంకా పప్పు అయితే వేసేసాను కదా గ్రైండర్లో, పప్పు అవుతూ ఉందన్నమాట. ఈలోపు చారు కూడా అయిపోతూ ఉంది. మా మహిగారికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చాను. ఇంకా చారు ఫుల్గా మరిగిపోయింది అనమాట. ఇంకా పప్పు అంతా తీసేసి నూకలో అయితే వేసి కలిపేసి గ్రైండర్ కూడా కడిగేసి పక్కన అయితే పెట్టేశాను. ఇంకా చారు అయిపోయింది కదా, అమ్మ మటన్ ఉంది కదా చారు అయితే పెట్టేసి సరిపోతుందని చెప్పేశారు. ఇంకా మా అమ్మాయి గారికి అయితే స్నానం చేపించి వాడికి అయితే పెట్టేశాను. మార్నింగ్ రైస్ ఉంది కదా, రైస్ సరిపోతుందేమో అనుకున్నాను కానీ రైస్ అయితే సరిపోదని చెప్పేసి ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా అందరం కూడా మటన్ ఇంకా చారు వేసుకుని అయితే తినేసాము. ఆల్రెడీ మటన్ వేడి కదా, మళ్ళీ ఈవినింగ్ ఏం కర్రీ చేసుకుంటాంలే అని చెప్పేసి పెరుగు ఇంకా చారు మటన్ కర్రీతో అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట.
మా మహిగడైతే ఇంకా ఈ కోడి పిల్లతోనే ఆడుతున్నాడు. వాడి చేతిలో అది ఎక్కడ చచ్చిపోతుందని చెప్పేసి నాకైతే టెన్షన్ వచ్చేస్తూనే ఉంది. ఇంకా డాడీ ఈవినింగ్ వచ్చేసరికి అయితే సరుకులు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా తీసుకొచ్చిన గ్రాసరీ అంతా సర్దేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరుకులు తెచ్చుకుంటే సూపర్ మార్కెట్స్లో తెచ్చుకుంటారా లేకపోతే ఇలా కిరాణా షాపులో తెచ్చుకుంటారా అనేది అయితే కమెంట్ చేయండి. డాడీ ఒక్కొక్కసారి ఆయనకి కొంచెం టైం ఉంది అలా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనుకున్నప్పుడు మాత్రం అలా సూపర్ మార్కెట్స్కి వాటికి వెళ్తారనమాట. లేదు ఇంకా నాకు టైం లేదు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనుకున్నప్పుడు అయితే రెగ్యులర్గా ఎక్కడైతే కిరాణా తీసుకొస్తూ ఉంటారో ఆ అంకుల్కి అయితే అది వాట్సాప్ చేసేస్తే ఆ అంకుల్ డాడీ వెళ్ళేలోపు ప్యాక్ చేసి అయితే ఉంచేస్తారు. అంటే ఇలా పొట్లాలు అవి కట్టేసి ఉంచేస్తారనమాట. ఇంకా డాడీ తీసుకొచ్చినప్పుడు అయితే తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే సూపర్ మార్కెట్స్కి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా డాడీ ఎగ్స్ తీసుకొచ్చారు. ఇంకా ఎగ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేసి ఇలా ఒక చిల్లులు బుట్ట ఉంటుందన్నమాట, ఆ బుట్టలు అయితే వేసి పెట్టేశాను నేను ఫ్రిడ్జ్లో. మా మైకాడైతే నేను పెడతాను నేను పెడతాను అని చెప్పేసి వాడైతే వచ్చాడు. ఇంకా వాడితోనే అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టించాను. ఇంతకీ నేను చెప్పిన సరుకులు వేరు, డాడీ తీసుకొచ్చిన సరుకులన్నీ వేరనమాట. ఇంకా నేను చెప్పినవి డాడీ తీసుకొచ్చారేమో అని చెప్పేసి నేను ఏమేమైతే చెప్పానో ఆ డబ్బాలన్నీ తీసైతే నేను పక్కన పెట్టేసుకున్నాను. నేను డాడీకి ఏమేమి ఇంకా నేనేమేమి పెట్టానా అని చెప్పేసి ఆ డబ్బాలన్నీ తీసి పెట్టుకుంటుంటే డాడీ అయితే నేను చెప్పినవి అసలు డాడీ చూడనే లేదంట. నేను జస్ట్ వాట్సాప్లో సరుకులు పెట్టాను చూడు డాడీ అని చెప్పేసరికి జస్ట్ ఆయన ర్యాండమ్గా తీసుకొచ్చారంట. ఇవి ఇవి లాస్ట్ వీక్ తీసుకొచ్చాను, ఇవేవి తీసుకెళ్ళలేదని చెప్పేసి ఆయన ర్యాండమ్గా తెచ్చేసారంట. ఇంకా అవే అనమాట. మినప్పప్పు ఆల్రెడీ కొద్దిగా ఉంది, ఒక టూ డేస్కి సరిపోతుంది. అయినా సరే మినప్పప్పు అలాగే ఇడ్లీ రవ్వ ఇంకా ఇంట్లో ఉన్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. సరేలే ఇంకా కావాల్సినవి ఎక్స్ట్రా అంటే కొద్ది కొద్దిగానే అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఇంట్లోకి కావాల్సినవి కొన్ని కొన్ని లేవు, ఆ కొన్ని అయితే మాత్రం అస్సలు తీసుకురాలేదు. ఇంకా తెచ్చిన మటుకైతే నేను అన్ని డబ్బాలు అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ ఇడ్లీ రవ్వలో ఇడ్లీ రవ్వ డబ్బాలో ఫుల్గా ఉందన్నమాట. ఇంకా ఉన్న వాటిల్లో వేరే వేరే కొత్త డబ్బాలు అయితే తీసేసి ఆ కొత్త డబ్బాలు అయితే ఇవన్నీ కూడా సర్దేస్తున్నానండి. మీరు మీ ఇంట్లోంచి సరుకులు కావాలంటే కిరాణా షాప్లో తెచ్చుకుంటారా లేకపోతే సూపర్ మార్కెట్స్, విక్టరీ బజార్లు, డీమార్ట్ ఇలా కొన్ని ఉంటాయి కదా, అక్కడ నుంచి తెచ్చుకుంటారా అనేది అయితే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ పల్లీలు వేస్తూ ఉంటే మా మహిగడైతే వచ్చేసి పల్లీలు కావాలని చెప్పేసి అయితే అడిగేశాడు. ఇంకా అందుకని చెప్పేసి వాడికి అయితే అదే బాటిల్ క్యాప్ ఉంది కదా అందులో అయితే వేసి ఇచ్చేసి మళ్ళీ వాడి వెనకాల అయితే వెళ్ళాను అనమాట బాటిల్ క్యాప్ కోసం. ఒక్క సరుకు మిస్ అయిందంటే మళ్ళీ అయితే దొరకదండి, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వాడు వెనకాల అయితే వెళ్ళి తెచ్చాను. ఇంక ఎండుమిరపకాయల కోసం ఎండుమిరపకాయలు తీసుకొచ్చారనమాట కారం ఆడించడం కోసం. ఇంకా అన్ని సరుకులు వేసేసి పేపర్స్ అన్నీ కూడా కవర్లో వేసి వేసి పెట్టేసి ఇంకా డాడీకి భోజనానికి ఇవన్నీ చూస్తున్నాను అనమాట. అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి చూసేసి ఇంక డాడీకి భోజనం అయితే పెట్టేసి అందరం అయితే పడుకున్నాము. ఈ చిన్న వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night.